ఈరోజైతే మా పెద్ద పాప ఫ్రెండ్స్, తనైతే ఈరోజంట నాకు మా ఇంట్లో అందరికీ స్వీట్ చేస్తుందంట. సగ్గుబియ్యం చేసింది మొన్న, ఈరోజైతే సేమియా చేస్తుందంట ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు అమ్మా సేమియాతో?
పాయసం.
ఏం పాయసం?
సేమియా పాయసం.
సేమియా పాయసం చేస్తున్నావా? ఓ నైస్ నైస్. ఏం చేసావు ఇప్పుడు ఫస్ట్? ఏం చేస్తున్నావు?
స్టవ్ వెలిగించుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు వేపుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని నెయ్యి వేసుకున్నావు కళాయిలో. ఇప్పుడు దాంట్లో ఏం చేస్తున్నావు?
జీడిపప్పు వేయించుకోవాలి.
జీడిపప్పు వేయించుకుంటున్నావా? Okay okay. ఇదిగోండి ఫ్రెండ్స్, కాజు వేయించుకుంటుందండి ఫ్రెండ్స్. నెయ్యి వేసింది, అది కరగబెడుతుంది చూడండి. ఇప్పుడు జీడిపప్పు వేయాలా? అవునండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేస్తున్నాను చూడండి జీడిపప్పు. వేసేసాను ఫ్రెండ్స్, వేపుతుంది చూడండి. మనమైతే ఈ ప్రాసెస్ అంతా అంటే సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి ఫ్రెండ్స్. నాకు కూడా తెలీదు, మా పాప నాకు చెప్తుంది అనమాట సిమ్లో పెట్టుకొని చేసుకోవాలని. ఓకే, అవి వేపుకుంటుంది చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఏం చేయాలమ్మా? తర్వాత చెప్తావా? ఆ సస్పెన్స్ అండి ఫ్రెండ్స్. తర్వాత ఏం చేయాలో మా పాప తర్వాతే చెప్తుందండి, ఇప్పుడు చెప్పదంట. వేగుతున్నాయి ఫ్రెండ్స్ చూడండి, చక్కగా వేగినాయి. కొంచెం దోరగా అయితే వేగినాయి ఫ్రెండ్స్, ఇంకొంచెం ఎర్రగా అయిపోయినాయి, వేగినాయి అనమాట. వాటిని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుంది. సర్వింగ్ బౌల్లో తీసుకుంటుంది ఫ్రెండ్స్ అన్ని చూడండి, బౌల్లో అయితే వేస్తుంది. ఇప్పుడు ఇవి తీసుకున్నాం కదా, నెక్స్ట్ ఏం చేయాలి?
అదే దాంట్లో
సేమియా వేసుకోవాలా?
సేమియా వేసి వేపుకోవాలి.
ఓకే ఓకే, ఒక కప్ప. ఓకే ఫ్రెండ్స్ చూడండి, మా పాప ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుంది. ఇందాక ఆఫ్ చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుంది. అదే నెయ్యిలో సేమియా అయితే వేయిస్తుంది ఫ్రెండ్స్ చూడండి. సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్, చూడండి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలంట. మా పాప అయితే వేపుతుంది చూడండి. వాటర్ పోసాను ఫ్రెండ్స్, ఇది తీసుకెళ్ళి నేను ఇక్కడ పెడుతున్నాను.
కొన్ని ఫ్రెండ్స్ పెట్టి స్విచ్ చేస్తున్నాను.
ఇదిగో చూపి. ప్లేట్లో తీసుకోవాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఆన్ అయింది. అవి కాగబెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అవి వేగినాయి అంట. మా పాప అయితే ప్లేట్లోకి తీస్తుంది చూడండి ఫ్రెండ్స్. అలా వేపుకోవాలంట. తర్వాత దాంట్లో పాలు పోసుకొని కాబెట్టుకోవాలా. తర్వాత నీళ్ళు వేసుకోవాలి.
కొన్ని
కొంచెం మా పాప కొంచెం వెరైటీగా చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు అవి తీసిన తర్వాత పాలు పోస్తా అంట, చూద్దాం అది కూడా. ఓకే ఫ్రెండ్స్, వింటున్నారు కదా దీని సౌండ్ వినిపిస్తుందా మీకు? అలా కాగాలంట ఫ్రెండ్స్, ఆ సౌండ్ వచ్చేసింది. అలా కాగితే చాలంట. నేనైతే స్విచ్ ఆఫ్ వేస్తున్నాను, ఆఫ్ చేసా. ఇదిగోండి ఫ్రెండ్స్, మా పాప అంటే పాలు పోస్తుందండి. ఫస్ట్ పచ్చి పాలు ఫ్రెండ్స్, అవి కాగబెట్టలేదన్నమాట, పచ్చివి. స్టవ్ వెలిగించింది ఫ్రెండ్స్. ఇప్పుడు అవి మరగాలన్నమాట. మరిగిన తర్వాత మనం దాంట్లో సేమియాలు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి దర్లంటే అలా వస్తుంది కదా. ఇది కొంచెం ఒక 5 మినిట్స్లో అయితే బాయిల్ అవుతుంది. ఒక బాయిల్ అవగానే మనం సేమియా అయితే వేసుకుందాం. అదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే అవి మనకి బాయిల్ అవుతున్నాయి అనమాట. ఇప్పుడు మనం దీంట్లో సేమియా వేసుకుందాం ఫ్రెండ్స్. వేసేయమ్మా. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, సేమియా వేసుకున్నాం కదా. ఇప్పుడు తిప్పుకున్న తర్వాత మనం అంటే ఒక గ్లాస్ వాటరే వేసుకోవాలండి ఫ్రెండ్స్. మా పాప చెప్తుంది ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలంట, హాట్ వాటరు. ఓకే,
లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి హాట్ వాటర్ నేను పోస్తున్నాను ఒక గ్లాస్ ఫ్రెండ్స్. ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాస్ పోసేసింది. ఆ గ్లాస్ మిల్క్ అయితే ఆ గ్లాస్తో గ్లాస్ అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు అవి మొత్తం శుభ్రంగా మనం లిడ్ పెట్టుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అదిగోండి సిమ్లోనే ఉంది చూడండి. మనం ఇప్పుడు దీని మీద లిడ్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. పెట్టేశాను ఫ్రెండ్స్, అది బాయిల్ అవ్వాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఒకసారి తిప్పుతాను. లిడ్ తీసాను. బాగా చక్కగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇలా పాలల్లోనే ఉడికించుకో, పాలు నీళ్ళు కలిపి ఉడికించుకో, ఇలా పాలు నీళ్ళు కలిపి ఉడికించుకోవాలంట ఫ్రెండ్స్. అలా ఉడికితే మంచి టేస్ట్ ఉంటుందంట. నాకు తెలియదు ఫ్రెండ్స్, మా పాపే చెప్పింది నాకు కూడా. ఇంకోసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. మనం మధ్యలో మధ్యలో తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎలా ఏంటి అనేది తెలియదు అనమాట మనకి.
దగ్గర
అందుకని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇంకా ఉడకలేదు, ఉడకాలి. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, మనకైతే మొత్తం నీళ్ళు మొత్తం బాయిల్ అయిపోయినాయి కదా. ఇది ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీంట్లో షుగర్ యాడ్ చేసుకుందాం. ఆ కప్పుతో కప్పు వేస్తుంది ఫ్రెండ్స్ మా పాప. చూడండి ఫ్రెండ్స్, మా పాపే కలుపుతుంది అనమాట. చూడండి, కలుపుకోండి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత అది జ్యూసీ జ్యూసీగా వస్తుంది. అప్పుడు మనం యాలక్కాయ పొడి అనేది యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
కలర్ఫుల్గా భలే ఉంది కదా ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత బాగా జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది. ఇప్పుడు అది కొంచెం కరిగింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో యాలక్కాయ పొడి వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అది యాలక్కాయ పొడి వేస్తుంది మా పాప. ఓకే, అలా యాలక్కాయ పొడి కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని మిక్సింగ్ చేసుకుందాం మనం. పంచదార కూడా కరిగింది కదా ఫ్రెండ్స్, కదా మనకు మంచి స్మెల్ అయితే వస్తుంది. దీంట్లో మనం ఇప్పుడు కొంచెం పాలు వేసుకోవాలండి ఫ్రెండ్స్. మా పాప చెప్తుంది కొంచెం పాలు వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుందంట. మనం కొంచెం కాచి చల్లార్చి, అదిగోండి ఫ్రెండ్స్, నేనైతే కాగబెట్టి ఉంచేసాను అనమాట పాలు. ఇవి మా పాప ఇందులో యాడ్ చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అలా కొంచెం పాలు యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దాన్ని మిక్సింగ్ చేసుకున్నాం. కొన్ని మూత అంట పెట్టుకోండి అంట ఫ్రెండ్స్, మూత అంట పెట్టుకోండి ఒక 10 నిమిషాలు. అది టొక్ టొక్క అనాలంట. లిడ్ పెట్టేసాను. ఇప్పుడు మళ్ళీ మనం మూత తీసుకొని చూడండి అలా ఉడుకుతుంది కదా, ఒకసారి మిక్సింగ్ చేసుకుందాం. మిక్సింగ్ చేసుకున్న తర్వాత మనం జీడిపప్పు అనేది యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి అలా మిక్సింగ్ చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అలా ఉడికింది కదా, జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నాం మనం. ఇక అది ఒకసారి మిక్సింగ్ చేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి చక్కగా భలే ఉడికేసింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ పాప వాళ్ళు కూడా మీకు ఎప్పుడైనా ఇలా డిష్ చేసి పెట్టారా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends. అదే చూడండి ఫ్రెండ్స్, మా పాప డిష్ అవుట్ చేస్తుంది. చూడండి డిష్ అవుట్ చేసింది. ఇది కూడా మీరు అంటే తినేసి టేస్ట్ ఎలా ఉందంటే చెప్పండి ఫ్రెండ్స్. అందుకని మా పాప అయితే మీకు తినిపిస్తుందంట, తినండి తినండి, ఓకేనా? Okay bye friends. మీ పాప వాళ్ళు కూడా మీకు ఇలా ఎప్పుడైనా ట్రై చేసి పెట్టారా లేదని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends, subscribe to my channel, please like చేయండి ఫ్రెండ్స్.